వ్రతాన్ని, దీని విశిష్టతను వినుము. మున్ను మను అనబడే మహేంద్రుడు ఈ మంగళగౌరి వ్రతాన్ని ఆచరించడం వల్లనే చిరకాలం రాజ్యమేలగలిగాడు. మంగళగౌరి వ్రతాన్ని ఆచరించినందువల్లనే పరమేశ్వరుడు త్రిపురాసుర సంగ్రామంలో విజయాన్ని అందుకున్నాడు. మంగళగౌరి వ్రత మహత్యం వల్లనే కుజుడు మంగళవారానికి అధిపతి అయ్యాడు. మంగళగౌరీదేవి ముఖ్యంగా ఆవు నేతితో జ్వలించు జ్యోతి అందును, పసుపు కుంకుమలు, సుగంధ ద్రవ్యాలు, పళ్ళు, పూలు మున్నగు మంగళప్రదమైనటువంటి ద్రవ్యములందు శుభాలనిచ్చేదిగా ఉంటుంది. అందుకే శుభప్రదమైన వస్తువులన్నింటినీ కూడా వట్టి నేల మీద పెట్టరాదు అని చెప్పేసి పెద్దలు అంటారు. మంగళగౌరి వ్రతాన్ని శుచి శుభ్రతలతో, నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారిని ఆ గౌరీదేవి సమస్త సౌభాగ్య సిరి సంపదలు ఇచ్చి దీవిస్తుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. కావున ద్రౌపది, ఎవరైతే శ్రావణమాసం మంగళవారం నాడు ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారు ఆయురారోగ్య ఐశ్వర్య సిరి సంపదలతో సౌభాగ్యంతో వర్ధిల్లగలరని చెప్పేసి పురాణాలు చెబుతూ ఉన్నాయట. పూర్వం మహిష్మతి నగరాన్ని పరిపాలించేటువంటి జయపాలుడు అనే రాజు పరిపాలిస్తుండేవాడు. ప్రజలను కన్నబిడ్డల వలె చూసుకుని పాలించే ఆ ప్రభువుకు సంతానం మాత్రం కలగలేదు. సంతాన లేమితోటి ఆ దంపతులు సదా కుమిలిపోతూ ఉండేవారు. ఆ సంతానం లేని స్త్రీని గొడ్రాలు అంటారు కదా, అందుచేత ఆ దంపతులు తీవ్ర మనోవేదనకి గురయ్యేవారు. వారు మొక్కని మొక్కులు కొదువలేదు, దర్శించని పుణ్యక్షేత్రాలు లేవు, వారు చేయనటువంటి పూజలు లేవు. వారి పూజలు పునస్కారాలు ఎన్ని చేసినా కూడా అన్నీ వ్యర్థమవసాగాయట. పుత్ర ప్రాప్తి మాత్రం కలగలేదు. సంతానలేమితో నిరంతరం నిత్య వేదన అనుభవిస్తున్న ఆ దంపతులపై పరమేశ్వరుడు జాలిగొని జంగమ వేషధారి అయి వారి ఇంటి ముంగట నిలిచి భవతి భిక్షాందేహి అని అరవడం, జయపాలుని భార్య భిక్ష తీసుకువచ్చేలోపు వెళ్ళిపోవడం చేసేవాడు. తెచ్చిన భిక్షతోటి జయపాలుని భార్య నిరాశగా వెనుదిరుగుతూ వెళ్ళిపోయేది. ఒకనాడు జయపాలుని భార్య జంగమేశ్వరునికి ఎలాగైనా భిక్ష వేయాలనే పట్టుదలతోటి అతని కంటే ముందుగా వచ్చి వేచి చూడసాగింది. ఇంతలో జంగమేశ్వరుడు వచ్చి భవతి భిక్షాందేహి అని వెళ్ళిపోసాగాడు. వెంటనే రాజపత్ని భిక్ష వేయబోయింది. కానీ జంగమేశ్వరుడు అందుకు సమ్మతించలేదు. తల్లి, సంతానహీనుల యొక్క భిక్షను మేం తీసుకోము అని చెప్పి, సంతానహీనులు భిక్ష వేయడానికి అనర్హులు కాబట్టి మీరు ఇచ్చేటువంటి భిక్షను మేము గ్రహించమని చెప్పాడు. అంత రాజపత్ని, జంగమేశ్వర, మా ప్రారబ్ధం వలన మాకింతవరకు సంతానం లేదయ్యా. మేము చేసిన పూజలు పునస్కారాలు అన్నీ వ్యర్థమవుతున్నాయి. మేమినైనా సరే మేము సంతానవంతులయ్యేటువంటి ఉపాయాన్ని తెలియపరచండి అని చెప్పేసి అడిగిందట. అడిగేసరికి అప్పుడు ఆ జంగమేశ్వరుడు దయతలిచి చెబుతున్నాడు, సాధ్వీమ తల్లి, జాగ్రత్తగా విను. రేపు ఉదయం నీ భర్తను శుచిగా శుభ్రంగా నీలి పట్టు పీతాంబరములు ధరించి నీలివర్ణపు అశ్వముపై తూర్పు దిక్కుగా వెళ్ళమని చెప్పు. ఆ అశ్వము వాయువేగ మనోవేగాలతో పోయి అలసి హఠాత్తుగా ఒకచోట నిలిచిపోతుంది. అక్కడ దిగి జాగ్రత్తగా అన్వేషించగా భూమిలో ఒక ఆలయం కనబడుతుంది. అది సాక్షాత్తు పరమేశ్వరి అయినటువంటి మంగళగౌరి ఆలయం. దాన్ని శుభ్రపరిచి అందున్న అమ్మవారిని ఆరాధించమని చెప్పు.
ఆ మంగళగౌరి మిమ్మల్ని తప్పక కరుణించగలదు. ఆమె దయాదాక్షిణ్య వాళ్ళ వలన మీకు పుత్ర ప్రాప్తి కలగలదని చెప్పి జంగమ రూపధైన అయిన జగదీశ్వరుడు అంతర్ధానమైనాడు. జయపాలుడి భార్య విషయమంతా కూడా భర్తకు వివరించింది. అంతటి జయపాలుడు నీలి వస్త్రధారి అయి నీలి పట్టు పీతాంబరాలు ధరించి ఆ సన్యాసి చెప్పిన ప్రకారంగా నీలాశ్వముపై కూర్చుని తూర్పు దిక్కుగా పయనించి అశ్వమాగిన చోట దిగాడు. కొంతసేపు అన్వేషించగా ఆ భూమేశునికి భూమిలో బంగారు దేవాలయం కనిపించింది. మంగళప్రదమైనటువంటి ఆ మణిమయ బంగారు ఆలయంలో మంగళగౌరి విగ్రహం కనిపించింది. అత్యంత భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో మంగళగౌరీదేవిని పూజించాడు. 3 రోజులు ఏకాగ్ర చిత్తంతో మంగళగౌరీదేవిని ఆరాధించగా గౌరీదేవి ప్రత్యక్షమైంది. జయపాల, నీ భక్తి శ్రద్ధలు నన్ను ముగ్ధురాల్ని గావించాయి. అత్యంత సంతుష్టురాలనయ్యాను. నీకు వైధవ్యం గల కుమార్తె కావాలా లేక అల్పాయుష్కుడైన కుమారుడు కావాలా కోరుకో అని చెప్పేసి అన్నది. నీ ప్రారబ్ధ కర్మను అనుసరించి నేను ఈ విధంగా వరమీయవలసి వచ్చింది. కావున నీ అభీష్టాన్ని తెలియజేయని ఆజ్ఞాపించింది. అంతటి దీర్ఘాలోచన చేసినటువంటి జయపాలుడు తనకి కుమారుడే కావాలని చెప్పేసి అని కోరుకున్నాడు. అంతటా దేవి, జయపాల, కనిపిస్తున్నటువంటి చెట్టుకాయను అక్కడున్నటువంటి గణపతి బొడ్డు పైన కాలు మోపి ఒక కాయను కోసుకుని వెళ్ళి నీ భార్యకిచ్చి తినమని చెప్పు. అనతి కాలంలో ఆమె గర్భవతి పండంటి బిడ్డను ప్రసవించగలదని చెప్పి అంతర్ధానమైంది. అత్యాశాపరుడైన జయపాలుడు అలాగే అని చెప్పి గణపతి బొడ్డుపైన కాలు మోపి అత్యాశతోటి తన చేతికి అందినటువంటి కాయలన్నీ కూడా కోసుకున్నాడు. కానీ విచిత్రంగా అంతా దైవలీలన్నట్లుగా అతడి కిందికి దిగి చూడగా ఒక్క కాయ మాత్రమే మిగిలి ఉన్నది. జయపాలుడు చేసిన తప్పిదానికి వాడి అత్యాశకు ఆ గణపతి కోపించి, రాజా, అమ్మ ఒక్క కాయను మాత్రమే కోసుకోమంది, కానీ నీవు దురాశకు పోయి కాయలన్నింటినీ కోసి వృధా చేశావు. అందుకు ఫలితంగా నీ కుమారుడు తన 16వ ఏటనే పాముగాడుతో మరణిస్తాడని శపించాడు. జయపాలుని దురాశ దుఃఖాన్ని చేటిని మిగిల్చింది. బాధాతప్త హృదయుడై తాను చేసిన తప్పిదానికి చింతిస్తూ ఇంటి దారి పట్టాడు. పట్టిన తరువాత అనతి కాలంలో జయపాలునికి మగబిడ్డ జన్మించాడు. 16 కళలలో అత్యంత అపురూప సౌందర్యుడై అతడు క్రమంగా పెరిగి పెద్దవాడయ్యాడు. కుమారుడు యుక్త వయసు వచ్చేసరికి అతనికి పెళ్లి చేయాలనే తలంపుతోటి రాణి జయపాలునితో, నాథ, మన కుమారునికి పెళ్లి వయసు వచ్చింది, అతనికి చక్కని చుక్కను తెచ్చి పెళ్లి చేయాలి అని చెప్పి తన అభిప్రాయాన్ని వెలిబుచ్చింది. అంతటా జయపాలుడు, దేవి, మన కులాచారం ప్రకారంగా కుమారుడు కాశీకి పోయి రావాలని కదా, కావున అతడు కాశీకి పోయి మృత్యుంజయుని సేవించి తిరిగి వచ్చిన తర్వాత చేద్దామన్నాడు. ఒక మంచి రోజున ఆ యొక్క పిల్లవాని మేనమామను తోడిచ్చి కుమారుణ్ణి కాశీకి పంపించాడు. అల్లుడు మేనమామ మార్గమధ్యంలో ఒక రాజుగారి ఉద్యానవనంలో విశ్రాంతి తీసుకుంటున్నారట. విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో ఉద్యానవనంలో ఆ తోటలో ఆ దేశ యువరాణి చెలికత్తెలతో విహారానికి వచ్చింది. ఆటలాడుకుంటున్న యువరానికి చెలికత్తెలకు జగడమొచ్చి వాగ్వివాదానికి దిగారు. అంతలో ఒక చెలికత్తె రాకుమార్తెను రండా ముండా అని చెప్పి తిట్టసాగింది. అంత రాకుమార్తె వారితో, నన్ను రండా ముండా అని తిట్టకండి, మా అమ్మ మంగళగౌరి వ్రతాన్ని నోచుకుంది, కావున నాకు వాయనమిస్తోంది, నాతో కూడా వ్రతం చేయిస్తుంది, మా ఇంట రండలు ముండలు ఎవరూ లేరు, మీరు నన్ను తిట్టడం భావ్యం కాదు అన్నది. అనేసరికి ఆ మాటలు విన్నటువంటి పిల్లవాని మేనమామ ఎలాగైనా సరే ఈ రాకుమార్తెతోటి తన మేనల్లుడికి వివాహం చేయదలిచాడు. కారణం, ఆ యువరాణి మంగళగౌరీ వ్రతం చేయబోతోంది. మంగళగౌరీ వ్రతం చేసేవారు సౌభాగ్య సంపదలతో వర్ధిల్లుతారు కదా. ఆ విధంగా మేనల్లుడు దీర్ఘాయుష్మంతుడు కాగలడు అనుకున్నాడు. అక్కడే ఉద్యానవనంలో ఉన్న అమ్మవారి గుడిలో పూజలు చేస్తున్న యువరాణి తండ్రి అయిన మహారాజును చాటు నుండి గమనించాడు. రాజు పూజ చేస్తూ అమ్మవారితో, తల్లి, నిన్నే నమ్ముకుని నా కుమార్తెకు వివాహం తలపెట్టాను. బంధువులందరూ వచ్చారు, కాలం సమీపించింది. ఇప్పుడేమో మగ పెళ్లివారు రాలేమో అని చెప్పేసి అని కబురు పెట్టారు. నేనేం చేయాలి, నా పరువు మర్యాదలు ఏం కానని చెప్పి విలపించసాగింది. ఇదంతా కూడా చాటు నుండి విన్నటువంటి పిల్లవాని మేనమామ, రాజా దిగులు పడకు, క్షయ వ్యాధిగ్రస్తుడితో నీ కుమార్తెకు పెళ్లి చేయాలనుకున్నావు, అందుచేతనే పెళ్లివారు రాలేమని కబురు పంపారు. ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఇదంతా కూడా దైవ సంకల్పం. ఈ ఉద్యానమందే నీ కుమార్తెకు తగిన వరుడున్నాడు. అతని పేరు శివయ్య, వరప్రసాదం వల్ల జన్మించాడు. అతడు సద్గుణాల సంపన్నుడు. కావున నీ కుమార్తెను అతనికి ఇచ్చి వివాహం జరిపించు, అంతా సవ్యంగా జరుగుతుందని పలికాడు. అమ్మవారేలా ఆనతిచ్చారని చెప్పి భ్రమించిన రాజు ఉద్యానవనమంతా కూడా వెతికి శివయ్యను పట్టుకుని అతని మేనమామతో మాట్లాడి అత్యంత వైభవంగా వివాహం జరిపించాడు. మహారాజుకు దైవ సంకల్పం వల్ల బంగారం లాంటి అల్లుడు దొరికాడు. ఆనాటి రాత్రి నవదంపతులు ఇరువురిని కూడా శోభనం గదిలోనికి పంపించారు. ఆనాటి రాత్రి వధువుకు కల్లో మంగళగౌరి కనిపించి, వధువుమణి, నీవు మంగళగౌరి వ్రతం చేశావు కాబట్టి నీకే రహస్యం చెబుతున్నాను విను. నీ భర్తకు ఈనాటి రాత్రితో ఆయుష్ పరిసమాప్తం కాబోతున్నది. ఒక నల్లని త్రాచుపాము నీ గదిలో ప్రవేశించి నీ భర్తను కాటు వేయడానికి వస్తుంది. నీవు ఆ సమయం వరకు కూడా నిరీక్షించి ఆ నల్ల తాచుకు ఎదురుగా ఒక పాల గిన్నె నుంచు. పాలు త్రాగడానికే పాము అందులోకి దూరుతుంది. వెంటనే నీవు ఒక పసుపు గుడ్డతో ఆ పాలపాత్రకు వాసన కట్టి అటకపై ఉంచి మర్నాడు నీ తల్లికి వాయనంగా ఇమ్మని చెప్పింది. ఆమె ఆ దేవి చెప్పినట్లే చేసింది. అప్పటికే ఆ అర్ధరాత్రి దాటినందువల్ల కళ్ళు తెరిచి చూసిన వధువుకు నల్లని నాగుపాము తన భర్త పడుకున్న వైపు రావడం చూసింది. పాల గిన్నెను తాను ముందుకు దోసింది. ఆ నల్ల త్రాచు పాలు తాగుదామని చెప్పేసని లోపలికి <coughs> ప్రవేశించింది. అంతే, యువరాణి పసుపుగుడ్డతో దాని మూతిని గట్టిగా బిగించి అటకపైన కట్టింది. అటకపై ఉంచి యథాప్రకారం నిద్రపోయింది. ఇక తెల్లవారుజాము నిద్రలేచిన శివయ్య చెబితే కాశీకి వెళ్ళనివ్వరని చెప్పేసని మేనమామతో కలిసి కాశీకి వెళ్ళిపోయాడు. కానీ ఆ తొందరలో తన ఉంగరాన్ని పక్క మీదనే మర్చిపోయాడు. యువరాణికి ఆ ఉంగరమే సాక్ష్యమైంది. తెల్లవారిన తర్వాత శివయ్య కనపడకపోతే తన భక్తురాలు అబాజుబాలవుతుందని చెప్పేసని గ్రహించిన పరమేశ్వరుడు శివయ్య రూపంలో సంచరించసాగాడు. ఎవరికి ఏ విధమైనటువంటి అనుమానము రాలేదు.
ఆ గౌరీదేవి చెప్పినట్లు మరునాడు ఆ పాత్రని తల్లికి వాయనంగా ఇచ్చింది. పాత్రను తెరిచి చూసిన తల్లికి అందు మంచి ముత్యాలహారం ఉండడు గమనించి మరలా దాన్ని తన కుమార్తె మెడలో ఆభరణంగా వేసింది. అందంగా అలంకరించబడిన వధువును రెండవ నాటి రాత్రి భర్తతో సహా గదిలోకి పంపించారు. గదిలోకి పంపగా అత్యంత భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించిన ఆ పతివ్రత శిరోమణికి తన గదిలో ఉన్నవాడు అసలు భర్త కాదని వాదించింది. అచ్చరువందిన అతివులందరూ ఆతురత పడుతుండగా ఆ మాయావరుడు అంతర్ధానమైనాడు. యువరాణి సౌశీల్యాన్ని అందరూ మెచ్చుకున్నారు. ఉంగరం మరిచినటువంటి అసలు భర్త తప్పక వస్తాడని, అతడు వస్తే మన బసలోనే విడిది చేయవలసి ఉంటుందని గ్రహించిన సౌశీల్యవతి అయిన యువరాణి తమ విడిదిలోని బాటసార్లందరికీ తానే సేవలు చేయసాగింది. ప్రతిరోజు కూడా స్వయంగా బాటసార్లకు పాద ప్రక్షాళన చేస్తున్న యువరాణికి ఒకనాడు శివయ్య, అతని మేనమామ కూడా కాశీ నుండి తిరిగి వస్తూ అక్కడే బస చేయడం ఒక సువర్ణావకాశంగా దొరికింది. శివయ్యకు పాద ప్రక్షాళన చేస్తున్నటువంటి యువరాణి అతడే తన భర్త అని చెప్పి ఉంగరం సాక్ష్యంగా నిరూపించింది. శివయ్య కూడా నిజమని అంగీకరించాడు. నవవధువుతో సహా శివయ్య తన నగరానికి వెళ్ళి తన తల్లిదండ్రులకు విషయమంతా కూడా విన్నవించాడు. ఆయువు తీరిన శివయ్యకు మరలా ఆయుష్యలా పెంపొందించబడింది అని చెప్పేసి నవవధువుని అడిగాడు రాజు. తాను మంగళగౌరీదేవి వ్రతం చేయడం వల్లనే నాకు ఈ మహద్భాగ్యం కలిగిందని చెప్పి అత్తమామలకు పాదాభివందనం చేసింది. నాటి నుండి మంగళగౌరీ వ్రతాన్ని క్రమం తప్పక ఆచరిస్తూ చిరకాలం వర్ధిల్లారు. కావున ద్రౌపది, మంగళగౌరీ వ్రతం వల్ల స్త్రీల సౌభాగ్యం నిలబడగలదు. నీవు కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించి తత్ఫలితాన్ని పొందవలసిందని శ్రీకృష్ణుడు ద్రౌపదికి ఉపదేశించాడు. కాబట్టి భక్త శిఖామణులారా, మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించి మాంగళ్య బలాన్ని పొందండి, చిరకాలం సిరి సంపదలతో వర్ధిల్లండి అని చెప్పేసి అన్నారు. మంగళవారం నోము పెళ్ళి అయిన సంవత్సరం నుండి వరుసగా 5 సంవత్సరాలు చేయాలి. 5వ సంవత్సరం పగలు గౌరీదేవిని యథావిధిగా పూజించి దంపతులిద్దరూ కూడా ఉపవాసం చేయాలి. రాత్రివేళ మంటపాన్ని 19 కలసములు ఉంచాలి. సమస్త దేవతలను, బ్రహ్మ విష్ణు మహేశ్వరులను, పార్వతీ లక్ష్మణులను, సరస్వతులను, విఘ్నేశ్వరుని, సప్త మాతృకలను, సావిత్రిని, సచీపురంధ్రులను, కుమారస్వామిని, నవగ్రహాలను పూజించాలి. శక్తి లేని వారు 5 గాని 2 గాని కలశాలు ఉంచాలి. భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో పూజ చేసుకోవాలి. మర్నాడు హోమాన్ని నిర్వర్తించాలి. బెల్లం, జీలకర్ర, నెయ్యి, పరమాన్నం, రాగి సమిధలు, దుర్వాంకురాలతో హోమాన్ని చేయాలి. 6 వెదురు బుట్టలు మంగళ ద్రవ్యాలతో సువాసనలకు వాయనములు ఇయ్యాలి. సర్వమంగళ మాంగళ్యాన్ని మంత్రాన్ని జపించాలి. పిమ్మట ఆ యొక్క దీపాలను 16 వెలిగించాలి. అతిథి అభ్యాగతులను, సువాసనలను, దంపతులకు అందరికీ షడ్రసోపేతముగా విందులిచ్చి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాది వగైరాలతో సంతుష్టులుగా ఉంచవలెను. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాన్యాయ నమః.